ఇంకా ఒక్కరిద్దరు అట్లా ఏమన్నా ఉన్నారా?
మేడం, అది ఉంటే మేమే ఇన్ఫార్మ్ చేస్తాం.
ఉంటే ఏదన్నా మాకు నెంబర్ ఖచ్చితంగా నా నెంబర్ నోట్ చేసుకోండి. నెంబర్ ఉంది కదా, గవర్నమెంట్ సిమ్ నెంబర్ ఉంటే కూడా ఖచ్చితంగా చేయండి.
ఉంది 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 మేడం.
ఇది మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయము, సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలని.
అవును
ఇవి ఉండ సారాయి అనేది ఉండకూడదు, మన ఏ గ్రామంలోనూ ఉండకూడదు. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఏదన్నా చేసినా ఎనిమిది సంవత్సరాలు జైలు శిక్ష, ఐదు లక్షలు డబ్బులు.
అవును
అందులో మీకు వచ్చే ఏమైనా కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్స్ కానీ అవి ఇవి ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతాయి. ఇంత ముందు చేసి నిండరు, కానీ ఇప్పుడు స్ట్రిక్ట్ గా ఉంది. ఎంఆర్ఓలు వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు ఈ దీంట్లో. ఖచ్చితంగా మీకు వచ్చేటివన్నీ లాక్కుంటారు, ఏ వస్తాయి అవి పెన్షన్స్ అవి ఇవి. అందుకని జాగ్రత్త, దీని జోలికి పోవద్దండి.
లేదు.
ఎవరన్నా కానీ ఉంటే కూడా మానుకోండి. నెక్స్ట్ పట్టుకుంటే రావద్దండి స్టేషన్కి. మనం ఒక మంచి దానికోసం పాటుపడదాము.
రెండు కేసులు పెట్టి పీడియాకి పెడతా ఉన్నారు.
ఆ.
అది కొంచెం జాగ్రత్తగా చూసుకో. పీడియాకి పెడితే మళ్ళీ బయట రాదు.
ఆ అది కూడా మీకు తెలుసు ఉంటుంది పీడాక్ట్ గురించి కూడా.
అవునవును తగ్గింది మేడం, నైంటీ నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది మేడం.
ఆ ఈసారి చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు.
టెన్ పర్సెంట్ ఉన్నారు అటు ఇటు. మేడం, అది ఏదైనా ఉంటే మేము ఇన్ఫార్మ్ చేస్తాము.